వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా పెందుర్తి మండలం జుట్టాడ గ్రామంలో NCERT Addl డైరెక్టర్ ప్రొఫెసర్ డికే రెడ్డి సతీమణి సౌజన్య ఆధ్వర్యంలో అన్న సంతర్పణ కార్యక్రమం దిగ్విజయంగా జరగబడింది.
సుమారు 2000 మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ముఖ్యదాత ప్రొఫెసర్ డికే రెడ్డి గారు వారి సతీమణితో కలిసి స్వయంగా వడ్డించారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం నాయకులు ముందునూరు కిరణ్ గారు, రాజు గారు, స్థానిక సర్పంచ్ సూర్యప్రకాష్ గారు, కమిటీ కన్వీనర్ గౌరీస్ గారి ఆర్గనైజేషన్ టీం సభ్యులందరూ ఎంతో ఉత్సాహంతో భోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించబడిన ఉత్తరాంధ్ర బీసీ సంఘ కన్వీనర్ జనసేన నాయకులు శ్రీ రాజు గౌడ్ యాత గారు కమిటీ సభ్యులను అభినందిస్తూ వారి గ్రామంలో నెలకొల్పదలిచిన వినాయకుడి గుడి విషయమై పెద్దల దృష్టికి తీసుకువెళ్లినా తగిన సహకారాన్ని అందిస్తామని, యువత ఇలాంటి ఎన్నో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షిస్తూ తన సందేశాన్ని పంపించారు. రాష్ట్ర ఉమెన్ వెల్ఫేర్ ట్రెజరర్ శ్రీమతి సౌజన్య టీం సభ్యులందరికీ అభినందనలు తెలియజేస్తూ ఇక ముందు కూడా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉంటే తమ వంతు సహకారాన్ని అందిస్తామని చెప్పారు. త్వరలో తలపెడుతున్న వినాయక ఆలయ నిర్మాణ వివరాలు అడిగి తెలుసుకున్నారు.